హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome back to our channel. అందరికీ కూడా దుర్గా నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు అండి. మా వీధిలో దుర్గా నవరాత్రి ఉత్సవాలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. అది ఎంట్రన్స్ చూడండి. ఇలా లోపలికి వచ్చేస్తే అమ్మవారు మనకు ఎదురుగా చక్కగా దర్శనమిస్తున్నారు. సింహవాహిని అయి ఈరోజు 4వ రోజు గురువారము కాత్యాయనిగా అన్నపూర్ణేశ్వరి దేవి కాత్యాయని అంటారనమాట. ఈరోజైతే చక్కగా రోజుకొక రంగు చీరలో రోజుకొక అవతారంలో అయితే అమ్మవారు మనకు దర్శనమిస్తారు. నేనైతే ఈరోజు 4వ రోజు వచ్చాను. 3 డేస్ రాలేకపోయాను అనమాట. ఇంట్లో ఇంకా టైలరింగ్ చేస్తున్నాను కదండి. ఉదయం నుంచి ఇంకా టైలరింగు, ఇంటి పని, ఇంకా వంట, పూజ అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను అనమాట. ఇంకా యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది అసలుకి. అర్ధరాత్రి వరకు వర్క్ ఉంటుంది. డబ్బింగు, వాయిస్ ఓవర్ చెప్పుకోవడము, ఎడిటింగు, తమ్నైల్స్ చాలా వర్క్ ఉంటుంది అసలుకి. ఇంకా రాలేకపోయాను అనమాట. అందుకనే మళ్ళీ రావాలంటే రెడీ అయ్యి రావాలి కదండి. మళ్ళీ సాయంత్రం పూట పూజ అయిపోయాక, అందుకని నేను రాలేదనమాట. ఈరోజు వచ్చాను. ఎంతమంది వచ్చారు చూడండి, చాలామంది జనం వచ్చారు. పిల్లలందరికీ, చిన్న పిల్లలకి చూడండి మ్యూజికల్ చైర్స్ గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందే బాయ్స్కి పెట్టారనమాట. చిన్న చిన్న పిల్లలే, ఓన్లీ చిన్న పిల్లలకి మాత్రమే పెట్టారు. బాయ్స్ అయిపోయారు, ఇప్పుడు గర్ల్స్కి పెట్టారు చూడండి. ఇలా డైలీ ఏదో ఒక ప్రోగ్రాం పెట్టి విన్ అయిన వాళ్లకు చివరి రోజులో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇస్తూ ఉంటారు. సాయంత్రము 6 o'clock నుంచి అనమాట పూజలు అయితే స్టార్ట్ అవుతాయి. అయ్యగారు వస్తారు. అయ్యగారు వచ్చేసి పూజలు చేస్తారు. అన్ని అర్చనలు అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అందరూ పళ్ళు, పూలు, టెంకాయలు, నైవేద్యాలు యథాశక్తి తెచ్చింటారు కదా అందరూ అనమాట. వాటిని అమ్మవారికి ఎక్కించి పూజ చేసేసి అయ్యవారు 7 o'clock, 7, 7:30 ఆ మధ్య వెళ్ళిపోతారు అనమాట. హారతి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోగానే ఇలా ఏదో ఒక ప్రోగ్రాం రోజు కూడా కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే 7:30కి వచ్చానమాట. ఇంకా పూజ అయిపోవచ్చింది. ఇంకా ఎవరు ఇంకా మంత్రాలు చదువుతూ ఉన్నారులేండి, అప్పుడే వచ్చానన్నమాట. నేనైతే ఫుల్ కలర్ఫుల్గా లైటింగ్ సెట్టింగ్ వేసి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు చూడండి. రోజు కూడా ఇలా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ గేమ్స్ కానీ అన్నీ చేస్తారనమాట చాలా బాగా. ఇంతకుముందు కూడా వినాయక చవితి నవరాత్రులో ఉత్సవాలు కూడా పెట్టాను, మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇక నేను వచ్చినప్పుడు కూడా ఇవి పెడతాను తీసి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.